మంచి సారీ, అందరూ అట్రాక్ట్గా ఉండాలి. ఏం చేద్దాం? సారీస్ పది మందితో మాట్లాడాలి అంటే పదివేలు దాటి ఉండాలి. సరే చూద్దాం. మా ఆయన ఉన్నాడే, ఎడారిలో ఒంటంత బీరువా కొన్నాడు. ఆ బీరువా చూస్తే ఏడు అడుగులు, నేను చూస్తే మూడు అడుగులు. ఈ బీరువాలో ఏ చీరలు ఉన్నాయో ఒకసారి చూస్తాను. ఇదా ప్లెయిన్ శారీ వద్దు, అస్సలు నాకు నచ్చలేదు. రాయల్గా ఉండదు, రిచ్గా ఉండదు. బెనారస్ బోర్గా ఉంటది, బాబురాయ్ వద్దు. కంచిపట్టు కామన్గా ఉంటది, అస్సలు వద్దు. ధర్మవరం ఏ అసలు వద్దు. జుమ్మిచూ ఈ సారీ ఉంది చూద్దాం. ఆ వద్దు వద్దు, ఏం బాగోలేదు. ఏంటి రోజా అంటే రాయల్, రాయల్ అంటే రోజా. లాస్ట్ ఇయర్ నా చీర గురించి క్రిస్మస్ వచ్చిన అందరూ రోజా ఎక్కడ కొన్నావు సారీ అని అన్నారు. ఇయర్లు కూడా దుమ్ము రేపాలి, చీర చూపే ఎలా ఉండాలో అదే నా కాన్సెప్ట్. ఈ చీరలు ఉన్నాయే నాకు చాలా తలనొప్పి. అసలు క్రిస్మస్ అంటే రోజా, రోజా అంటే క్రిస్మస్, అలా ఉండాలి నా రాయల్టీ. సరేలే, చీర విషయం పక్కన పెడదాం, గోల్డ్ ఏముందో చూద్దాం. సారీస్ అయితే నాకు కొనుక్కోమంటాడు మా ఆయన, గోల్డ్ విషయం వెళ్తే మరేటో అర్థం కాదు, కానీ తనే వెళ్ళి కొంటాడు. చూద్దాం గోల్డ్ ఏముందో. మా అత్తగారు నా పెళ్ళప్పుడు పెట్టిన వడ్డాను ఇది కట్టుకున్నానుకో ఒక ముసలమ్మ వచ్చిందంటారు, నాకు రాయల్టీ ఉండదు. ఏ వద్దు వద్దు. ముత్యాలండ ఇంకా ముసలమ్మలాగా ఉంటాను, అస్సలు వద్దురా బాబోయ్. ఇది డైమండ్, అది ఓల్డ్ అయిపోయింది, వద్దులే అసలు. డైమండ్ అయినా మనకి ఎందుకు ఓల్డ్ అయితే వద్దు, మనకు అన్ని న్యూ కావాలి, అట్రాక్షన్ కావాలి, రాయల్ కావాలి. ఆ బాబో అసలు వద్దు. అసలు మోహన్కి గోల్డ్ మోహన్కి వడ్డానం చేయమని చెప్పాను, కనీసం ఫోన్ కూడా చేయలేదు. ఏంటి సారీస్ అర్థం కావటం లేదు, గోల్డ్ అర్థం కావటం.
హాయ్ రోజా, ఏంటి హడావుడిగా ఉన్నావు?
హాయ్ రాజు, ఏంటి రాజీ చెప్పాలి కదా నేను రాయల్గా ఉండాలని, మా డిగ్నిటీకి సరిపడేట్టుగా రాయల్గా ఉండాలి కదా.
అవునవునవును
ఆ సారీస్ కోసం సెలెక్ట్ చేస్తున్నాను. ప్రతి గ్రామంలో ఉన్న చీరలన్నీ నా ఒక బీరువాలో ఉన్నాయి.
రోజా, మెరూన్ కలర్ చీర ఏదో బాగున్నట్టుంది, ఒకసారి చూడమ్మా.
ఏ ఆ మెరూన్ కలర్ సారీ వద్దు, లాస్ట్ ఇయర్ సువర్ణ కట్టింది, మళ్ళీ పది మందితో చెప్తే చూసావా నేను కట్టిన చీర రోజా కొనుక్కుంది అనేసి. నాకు అంత అవసరం లేదమ్మా, మనం రాయల్.
అవునా? నేను అవునా, అదే నేను చెప్తున్నాను, మనం మోడల్గా కనిపించాలంటే సీరియల్ చూడాలి రోజా.
అవును
సీరియల్లో మోడల్గా ఉంటాయి. మనం జనరల్ నాలెడ్జ్ పెంచుకోవాలన్నా సీరియల్ చూడాలి. అత్తారింటికి దారే సీరియల్ చూసావా నువ్వు?
ఆ,
ఆ సీరియల్ వాళ్ళ అత్త వేసుకున్న నగలు కానీ చీరలు కానీ మంచి మంచి మోడల్ బ్లౌజెస్ కానీ చూసావా ఎంత బాగుంటుంది?
చూస్తాను,
చాలా బాగుంటది. అందుకే నేను చర్చికి కూడా వెళ్లకుండా సీరియల్ టైం చూస్తానబ్బా.
అవును నిజమే. ఆ దీపావళి అత్తమ్మ ఉంటదే బాబు, ఆ ఒక్క మగ్గం వరకు భలే ఉంటదే.
హాయ్ అక్క. అవునా? దీప సీరియల్లోనా వాళ్ళ అత్త వేసుకున్న చీర బ్లౌజ్ ఎంత బాగుంటదంటే, అదే విధంగా ఈ సీరియల్లో అత్త కోడల్ని ఎలా విడదీయాలో ఎలా కలపాలో కూడా ఈ సీరియల్లోనే ఉంది రోజా.
ఆ చాలా చాలా బాగుంది. అవును నిజమే కదా.
చాలా బాగుంటది.
అవును
దేవుని వాక్యం ఎప్పుడైనా వింటాంలే, ఎందుకంటే యూట్యూబ్ లో వచ్చేస్తుంది, అది మనము ఐదర్ వాక్యం వినొచ్చు.
రాజీ నీకు చెప్పడం మర్చిపోయాను రాజీ, అత్త కోడలు ఎలా పెడితే ఎలా ఉంది సీరియల్ అన్నావు కదా, నిన్న ఏమైందో తెలుసా?
అవును.
మా ఆయనకి లంచ్ బాక్స్ కడుతున్నాను రాజీ.
ఆహా,
తనేం చేసిందంటే దీపం సీరియల్ చూసి ఇంట్లో అన్నం మార్చేసింది రాజీ.
అవునా?
ఏంటి దూపం దూపం అని చూశాను రాజీ. అప్పుడు పక్కింటి ఆవిడ వచ్చింది, ఏం లేదు రోజా, దీపం సీరియల్ చూశాను, అన్నం మాడిపోయింది, ఆ మాడిపోయిన దూపమే ఇదని అన్నది రాజీ.
చూసావా సీరియల్లో ఎంత మజా ఉంది. సీరియల్ చూస్తే జనరల్ నాలెడ్జ్ పెరుగుతుంది, అలాగే మోడల్ గా మనం ఉండడానికి కూడా నేర్చుకుంటాము.
నిజమే రాజీ.
కాబట్టి సీరియల్ కంపల్సరీగా చూడాలి రోజా.
అవును రాజీ. ఓకే రాజీ.
హాయ్ అక్క.
ఆ ఏమ్మా మహిమ,
ఏంటి ఏం మాట్లాడుకుంటున్నారు, ఏంటి విశేషాలు?
ఏముంటదిరా, నువ్వు యూత్, నీకు ఏ పని బాట ఉండదు. మేమున్నాం ఇక్కడ, చీరలు చూసుకోవాలి, రాయల్టీ మెయింటైన్ చేయాలి, నగలు మెయింటైన్ చేయాలి. ఏ సారీకి ఆ వంకీలు పెట్టకపోతే అస్సలు నాకు నడవపోతేదమ్మా పది మందిలో, అది నా బాధ.
ఏంటక్క, ఏ సారీ కడితే ఏంటి, ఎన్ని జ్యువెలరీస్ పెడితే ఏంటి, మేకప్ ఉండాలక్క. మేకప్ అనేది మెయిన్ కాన్సెప్ట్. సారీస్ ఇవన్నీ కాదు.
నిజమే కానీ మేకప్ కన్నా సారీ మెయిన్ కాన్సెప్ట్.
మ- మనం ఇప్పుడు ఐబ్రోస్ చేసుకున్నామంటే పది మంది మాట్లాడుకోవాలి ఐబ్రోస్ కోసం, ఏ పార్లర్ లో చేసుకుంది, ఎక్కడ లిప్స్టిక్ కొనింది అవన్నీ అనేసి.
ఇవన్నీ చూడాలన్నా చెయ్యాలన్నా సీరియల్ చూడాలి. దాంట్లో ఎక్కువగా మోడల్ గా కనిపించాలంటే సీరియల్ చూడాల్సిందేరా.
ఈ సీరియల్ కాదు కానీ అమ్మ అవేం కాదు, కొంచెం ఆపుతారా?
ఇవన్నీ కాదక్క, ఫస్ట్ మేకప్ ఉండాలి అన్నిటికీ.
అసలు చర్చికి రావాలంటే రాయల్ సారీ ఉండాలి. ఎందుకంటే ఆడవాళ్ళందరూ దేనికి మాట్లాడుకుంటారు?
మనం మనం క్రిస్మస్ రోజు చర్చికి వెళ్ళామంటే మేకప్ వేసుకుని ఒక ఫోటో తీసుకొని ఇన్స్టాలో, ఫేస్బుక్ లో అన్నిట్లో షేర్ చేసామంటే లైక్లే లైక్లు, కామెంట్స్, షేర్స్ అన్ని వస్తాయి.
రాయల్ సారీతో మాట్లాడాలా? ఏం కామెంట్స్ అమ్మా, నా సారీ అయితే ఇక్కడికి సరిపోవటం లేదు. పది లక్షలు చూస్తున్నా అవ్వడం లేదు. పదివేలు సారీ అయినా నాకు కావాలి, ఎందుకంటే పది మంది మాట్లాడాలంటే మన రాయల్ ఉండాలి కదా. అది హాయ్ అక్క.
హాయ్ రోజా. హాయ్ మహిమ, ఏంటి మాట్లాడుకుంటున్నారు మీరు?
నమస్తే అమ్మా.
ఏముందక్క, రాయల్ సారీ కావాలి అంటే నాకు నీకు తెలుసు కదా నా గురించి, చీప్ సారీస్ నాకు ఇష్టం ఉండదు. మనం నడాలంటే రాయల్ సారీ ఉండాలి, మన గురించి మాట్లాడుకోవాలి.
అవును గాని క్రిస్మస్ అంటే పిండి వంటలు కదా, పిండి వంటలతోనే కదా క్రిస్మస్.
అది నా ఏం పిండి వంటలు అక్క సారీ.
పిండి వంటలు చేసినోడు పది మందికి పెట్టడము మనకెంతో ఆనందము. అంతకు తోడు నేను వండితే ఇంకా మా వీధిలో ఈ చివరి నుంచి ఆ చివరికి బిర్యానీ కోసం అయితే వచ్చే సంవత్సరం వరకు కూడా మాట్లాడుకునే రోజులు ఉన్నాయి నావి.
ఇప్పుడు వరకు వాసన
ఆ
అలాగా
వస్తుంది అక్క.
ఆ వంటకాలు ఎప్పుడైనా తింటాంలే, ఆన్లైన్ లో బుక్ చేసినా వంటకాలు వచ్చేస్తాయి, కానీ సీరియల్ టైంకి రావు, సీరియలే చూడాలమ్మా.
ఏం సీరియల్లో సారీ కట్టాలమ్మా?
అలా కాదు, అలా కాదు.
మేకప్ ఉండాలక్క.
గత సంవత్సరము లాస్ట్ ఇయర్ ఏమో అనిల్ మాస్టర్ స్వీట్లు పంపించారు మా ఇంటికి. మరి ఈ సంవత్సరం ఒకటే నెగస్ట్ చేసి పంపించాలి కదా అనిల్ మాస్టర్ వాళ్ళ
అవునా?
పంపించు పంపించమ్మా.
ఇంటికి. పది మంది చెప్పుకోవాలంటే రాయల్టీ ఉండాలి కదా.
పంపించు పంపించు.
అవునమ్మా నిజమే.
మరి గత సంవత్సరము క్యారెట్ హల్వా పంపించాను, ఎలాగొంది రోజా?
అక్క నువ్వు కట్టిన క్యారెట్ హల్వా ఉంది చూడు, మా ఆయన నేను జుర్రే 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 త్రాగేసాం అక్క, అంత బాగుంది అక్క. ఒక పంచే ఈ సంవత్సరం కొత్తిమీర హల్వా చేయక్క, భలేగా ఉంటది.
నువ్వు చెప్పావు కదా చేస్తాను.
ఓకే అక్క, కొత్తిమీర వాళ్ళు చేసి మన చర్చ వాళ్ళందరూ పంచక్క, మన రాయల్టీ తెలుస్తుంది.
అలాగే,
ఇంకేటక్క నీకు వంటలు అంటున్నావు కానీ నువ్వు ఒక్క సేల్ సర్వీస్ చేసి చూడు ఒకసారి ఎంత ఇబ్బంది ఉంటుందో.
ఏం లేదు, వంటలే చేసుకోవాలి, పండగంటే వంటలే,
ఏం వంటలు పండగంటే చీరలు అక్క, మన ఆడవాళ్ళకి అడగండి.
ఏం కాదు వంటలే.
ఏమన్నా చీరలు కొన్ని అడగండి మన ఆడవాళ్ళకి.
బిర్యానీ చేసి చేస్తే ఈ చివరికి ఆ చివరికి వాసన గుమ్మగుమ్మ గుమ్మగుమ్మ.
చీర కడితే ఈ సంవత్సరం నుంచి ఆ సంవత్సరం చీరే ఉండాలి అక్క.
నమస్తే
ఏమ్మా ఏం చేసుకుంటున్నారా?
నమస్తే. ఏముంది అక్క, తెలిసిందే కదా క్రిస్మస్ అని చీరలు ఉండాలి మన ఆడవాళ్ళకి, నిజమే కదా. అందులో మనం కొంచెం తెలుసు కదా, మన చిన్న చిన్న చీప్ చీప్ సారీస్ ఇష్టం ఉండదు కదా, కొంచెం రాయల్గా ఉండాలి, డిగ్నిగా ఉండాలి, కాస్ట్లీగా ఉండాలి.
అవును, ఒకటి అవునా?
తెలుసు కదా నా గురించి నీకు ఎప్పుడు.
క్రిస్మస్ రాగానే పిండి వంటల గురించి రకరకాల చీర చీరల గురించి మాట్లాడుకుంటున్నారు, కానీ మరి ఒకటి మర్చిపోతున్నారు, ఇంటిని చూసి ఇళ్ళని గుర్తు పెట్టుకోమన్నారు.
అవును అప్పుడు చెప్పారు.
ఇల్లు శుభ్రం చేసుకోవాలి. ఇల్లు ఏంటంటే కలర్ వేసుకొని లైట్ తో స్టార్ తో డెకరేషన్ చేసుకోవాలి, శుభ్రం చేసుకోవాలి, అది క్రిస్మస్ అంటారు.
ఏం డెకరేషన్ అక్క? డెకరేషన్ కాదక్క, ఫస్ట్ చీరలు కట్టాలక్క, అంచుల చీరలు.
అసలు ఇంటిని శుభ్రత చేసుకున్నాక సీరియల్లో చూస్తే మంచి మంచి సోఫాలు, మంచి మంచి డెకరేషన్లు ఎంత బాగుంటాయి చూసారా ఒకసారైనా సీరియల్ ఎప్పుడైనా?
ఫస్ట్ వంటలు చేయాలి. అసలు
సీరియల్లో ఉన్న నిజమే, కానీ రాయల్ చీర కట్టామంటే రోజా వస్తుంది. ఏ ఊర్లో కొన్న చీర అలాగుండాలక్క. అదక్క క్రిస్మస్ అంటే రోజా, రోజా అంటే క్రిస్మస్ అలాగుండాలక్క.
పిండి వంటలే అసలు ముఖ్యము పండక్కి, పిండి వంటలే.
క్రిస్మస్ రాగానే ఇల్లు శుభ్రం చేసుకోవాలి, అది క్రిస్మస్.
లేదక్క ఇల్లు ఇల్లు రొటీన్ రొటీన్ చీర మంచిగా ఉండాలక్క.
మేకప్ మెయిన్ రోజు చేసుకునేదే కదా వంటలు. అయితే పిండి వంటలు ఎప్పుడు చేస్తాము? పండగ వచ్చినోడే చేస్తాము.
అక్క మన అక్కకి కొత్తిమీర అలవా చేయమన్నాను అక్క, అందరికి పంచమని చెప్పాను, బాగా చేస్తాను.
అమ్మో ఈవిడ వస్తుంది బుర్ర తినడానికి రా బాబోయ్.
రోజా చెప్పింది, ట్రై చేస్తాను నేను కూడా.
ఎలక్ట్ ఎవరెవరు అక్క?
హాయ్ రా, ప్రైజ్ లార్డ్ అందరికి.
ప్రైజ్ లార్డ్ అక్క.
వందనాలక్క.
ఈ రోజు మొర్రి వీధిలో సెమీ క్రిస్మస్ ఉంది కదా, మీరందరు రెడీ అయ్యారా?
అవునక్క రెడీ అయ్యాము.
రెడీ అవుతున్నాం అక్క దాని గురించి.
అయితే ఏం చేస్తున్నారు మీరందరు ఇక్కడ?
ఏం లేదక్క, క్రిస్మస్ ఉంది కదా, అంటే మన రాయల్ తగ్గట్టు సారీస్ కట్టాలి. మన క్రిస్మస్కి మనం వెళ్తున్నామంటే మన సారీస్ కోసం మాట్లాడుకోవాలి. లాస్ట్ ఇయర్ రోజా అంటే రాయల్, రాయల్ అంటే రోజా లాగా ఉండాలి.
ఏ మోడల్ గా కనిపించాలంటే సీరియల్లో చూసి మోడల్ గా ఉంటాయని చెప్తున్నాను అక్క.
కానీ ఈ సంవత్సరం అక్క క్రిస్మస్ అంటే రోజా, రోజా అంటే క్రిస్మస్ అలా ఉండాలి కదక్క.
అవునవును,
అది అక్క.
మేకప్ ఉండాలి కదా అక్క, మెయిన్ కాన్సెప్ట్ అది.
పిండి వంటలు కదా క్రిస్మస్ కి.
అవునవును.
క్రిస్మస్ రాగానే మనం ఏం చేయాలి? ఇల్లు శుభ్రం చేసుకోవాలి. చూసిన వాళ్ళు వావ్ ఎంత చక్కగా చేసి ఉన్నారు వీళ్ళు అనుకోవాలి.
లేదు, రాయల్ గా ఉండాలి.
లేదు, పిండి
ఒకసారి నేను చెప్పిన మాట వింటారా? క్రిస్మస్ అంటే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి దేవుణ్ణి నమ్ముకున్నారు? అంటే ఆరాధనకు వెళ్తున్నాం కదా, క్రిస్మస్ కోసం మెసేజ్లు ఎప్పుడైనా విన్నారా? అంటే క్రిస్మస్ అంటే ఇల్లు శుభ్రం చేసుకోవడం కాదు, కానీ మన హృదయాన్ని ముందుగా మనం శుభ్రపరచుకోవాలి. మన హృదయంలో దేవుడు అంటే మన హృదయంలో దేవుడు ఉన్నప్పుడు మన హృదయం నిండా దేవునితో ఆరాధించబడతాం, దేవుణ్ణి మనం స్తుతించగలుగుతాం. తర్వాత పిండి వంటలు అన్నది ఈ అంటే మనం జీవించడానికి ఆహారం అనేది అవసరం, కాకపోతే తిండే దైవం అయితే కాదు. అంటే జీవాహారం నేనే ఉన్నానని దేవుడు సెలవిచ్చాడు గనుక ఆ జీవాహారం కోసం మనము ఆ దేవుని స్తుతించాలి తప్ప తిండి కోసం మనము దేవుని సన్నిధి మానేసి మరి పిండి వంటలు చేయవలసిన అవసరం అయితే లేదు. యవన కాలంలో ఉన్నావు కాబట్టి నీకోసం ఏంటంటే, యవన కాలంలో దేవునితో నువ్వు నడిచినప్పుడు, దేవుని యొక్క కాడిని మోసినప్పుడు నీకు కావాల్సిన అందాన్ని దేవుడు నీకు దయచేస్తాడు. ఆ సీరియల్స్ లో జ్ఞానం ఉంటుందని చెప్తున్నారు రాజశ్రీ. ఆ జ్ఞానం అన్నది యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానాభ్యాసం సాధనం అంట. ఆ దేవుని యందు నువ్వు ఎప్పుడైతే భయం కలిగి భక్తి కలిగి ఉంటావో ఆ యొక్క జ్ఞానాన్ని దేవుడు నీ యొక్క వాక్యం ద్వారా నీకు తెలియపరుస్తాడు. ముఖ్యంగా రోజా, రోజా అంటే క్రిస్మస్,
క్రిస్మస్ అంటే రోజా,
క్రిస్మస్ అంటే రోజా. అసలు క్రిస్మస్ అంటే ఏంటి అంటే పిండి వంటలు చేసుకోవడము, డెకరేషన్ చేసుకోవడం, ఇవన్నీ మన ఆనందం కోసం అంతే కదా. ఇవన్నీ మనం పెట్టుకున్నవి అంతే. అంతేగాని క్రీస్తు మనలో జన్మిస్తేనే అదే నిజమైన క్రిస్మస్. అంటే క్రిస్మస్ అంటే దేవుణ్ణి ఆరాధించడం, ఆత్మతో సత్యముతో దేవుణ్ణి మనం ఆరాధించగలగాలి. అప్పుడు మనం దేవుడి మీద మనం ఉంటే మనకు కావాల్సిన అవసరతలన్నీ ఆయన మనకు తీరుస్తాడు. నేను ఇదివరకు ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు ఇదే క్రిస్మస్, ఇదే ఆనందం అనుకున్నాను. కానీ దేవుడు నాతో మాట్లాడినప్పుడు నిజమైన క్రిస్మస్ అంటే ఏంటో అన్నది నేను తెలుసుకున్నాను. కనుక ఈరోజు మొరివీధిలో సెమీ క్రిస్మస్ మన ఆంధ్ర బాప్టిస్ట్ చర్చ్ వారు ఏర్పాటు చేశారు, అనిల్ మాస్టర్ గారి వీధిలో, మొరి వీధిలో. కనుక మనం అందరం అక్కడికి వెళ్ళి, ప్రేమ్ పాస్టర్ గారు శ్రీకాకుళం ఆంధ్ర బాప్టిస్ట్ చర్చ్ నుంచి వచ్చారు. ఆయన క్రిస్మస్ కోసం మనకి ఏమి సందేశం ఇస్తారో మనందరం వెళ్ళి ఆ వాక్యాన్ని విందాం.
సారీ అక్క, అంటే ఎప్పుడు నేను క్రిస్మస్ అంటే రోజా, రోజా అంటే క్రిస్మస్ అనుకున్నా. సారీ అక్క, కానీ క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించడం. ఈ రోజు నుంచి నేను సరి చేసుకుంటాను అక్క. సారీ
కూడా సరి చేసుకుంటామండి.
పదండి, మనం అందరం కలిపి సెమీ క్రిస్మస్ లో పాల్గొందాం.
నేను వస్తాను అక్క. Thank you.
వస్తాం.